అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు, కన్జర్వేటివ్ యాక్టివిస్ట్ చార్లీ కిర్క్ హత్యకు గురయ్యారు. ఉటా వ్యాలీ యూనివర్సిటీలో జరుగుతున్న కార్యక్రమంలో మాట్లాడుతుండగా ఓ దుండగుడు తుపాకీతో కాల్పులకు దిగాడు. దీంతో తీవ్ర గాయాల పాలైన 31 ఏళ్ల చార్లీని ఆసుపత్రికి తరలించారు. అక్కడే చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. యుఎస్లో జరుగుతున్న మాస్ షూటింగ్స్పై వర్సిటీలో చర్చా కార్యక్రమానికి చార్లీ హాజరయ్యారు. ఒక టెంట్లో కూర్చుని ఓ విద్యార్థి ప్రశ్నకు బదులిస్తున్న సమయంలో దుండగుడు కాల్పులు జరిపాడు. దీంతో వెంటనే పోలీసులు కిర్క్ను ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్టు అధ్యక్షుడు ట్రంప్ ధృవీకరించారు. నిందితుడు కిర్క్ మెడ భాగంలో కాల్చినట్టు వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో వెంటనే కిర్క్ కుప్పకూలిపోయారు. ఈ ఘటనతో అక్కడికి వచ్చిన వారు ఒక్కసారిగా భయాందోళనలతో పరుగులు తీశారు. చార్లీ కిర్క్ మృతిపై ట్రంప్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన గొప్ప వ్యక్తని తన సోషల్ మీడియా ట్రూత్లో వెల్లడించారు. కిర్క్ మృతికి సంతాపంగా జాతీయ జెండాను అవనతం చేయాలని పిలుపునిచ్చారు. అమెరికాలో యువత హృదయాన్ని చార్లీ కంటే బాగా అర్థం చేసుకున్నవారు ఎవరూ లేరని పేర్కొన్నారు. నిందితుడు తమ అదుపులో ఉన్నాడని FBI director cash Patel పేర్కొన్నారు.